దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. మంచి దేవుడు ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును దేవాది దేవుడైన యెహోవా నూను కుమారుడైన యెహోషువతో సెలవిస్తున్నారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో 430 సంవత్సరములు బానిసలుగా జీవించి తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు తమ దేవునికి మొర్రపెట్టగా, దేవుడైన యెహోవా వారి మొర్ర ఆలకించి దైవజనుడైన మోషే ద్వారా ఇశ్రాయేలీయులను ఆ బానిస బ్రతుకు నుంచి విడిపించి వాగ్దాన భూమి కొరకు వారిని నడిపిస్తూ వారి మధ్యన ఎన్నో అద్భుత కార్యములను జరిగించారు. మార్గమధ్యములో ఇశ్రాయేలీయులు తమకు ఎదురైన లోటును బట్టి దేవునిని శోధించి ఆయనపై తిరుగుబాటు చేసి ఆయనకు ఆయాసమును కలిగించునట్లుగా ఆయనపై సనిగినప్పుడెల్లా దేవుని కోపం వారిపైన రగులుకోకుండా మోషే ఇశ్రాయేలీయులకు దేవునికి మధ్యవర్తిగా నిలిచి ఎప్పటికప్పుడు యెహోవాను శాంతింపజేసేవాడు. అయితే ఇంచుమించు 37 సంవత్సరములు వారి ప్రయాణించిన తరువాత యెహోవా మోషేను పిలుచుకోగా యొర్దాను మైదానమందలి నెబో పర్వతముల మీద మోషే మృతి పొందాడు. మోషే మరణ వార్త విని యెహోషువ కృంగిపోయి దిగులు పడుచుండగా యెహోవా యెహోషువను దర్శించి, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండెదను. నీ పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నేను నీకు తోడుగా ఉంటాను. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును నేను మీకిచ్చెదను. నిన్ను విడువను, ఏ మాత్రమును నిన్ను ఎడబాయనని వాగ్దానమును చేసి వాటన్నిటినీ యెహోషువ జీవితములో నెరవేర్చారు.
ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, మనము బాధలలో ఉన్నప్పుడు, సమస్యలలో చిక్కుబడి మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు అలుముకుని అన్నీ మనకు వ్యతిరేకముగా జరుగుతున్నప్పుడు, మనము ఊహించని ఎదురు దెబ్బలు తగిలి దిక్కుతోచని దీనస్థితిలో మనము ఉండి జరుగుతున్న వీటన్నిటినీ తలంచుకుని, ఒకవేళ ప్రభు మనలను విడిచిపెట్టారేమో, ఆయన మనలను మరిచిపోయారేమో అనుకుని మనలో మనము కుమిలిపోతూ ఉన్నాము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? ఒకవేళ వారైనా మరిచిపోతారేమో గాని ఆయన మనలను మరువరు, ఎన్నడూ మనలను విడువరు. ఆయన అరచేతుల మీదని మనలను చెక్కుకొని ఉన్నారు. ముదిమి వచ్చు వరకు మనలను ఎత్తుకొనువాడు ఆయనే. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నారు గనుకొని విడువక మన ఎడల తన కృపను చూపుచున్నారు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా ఆయన మనలను విడువరు. సమాధాన విషయమైన తన నిబంధన తొలగిపోనివ్వరు. మనకు ఆప్తులైన వారు, మన స్నేహితులు, మన బంధువులు, చివరకు మన తల్లిదండ్రులు మనలను విడిచినా యెహోవా మనలను చేరదీస్తారు. అలనాడు యెహోషువాకును, భక్తుడైన మోషేకును, ఇంకా మరెందరికో భక్తులకు ఆయన తోడై ఉండి వారిని విడువక ఎడబాయక ఆయన గొప్ప వాత్సల్యమును బట్టి వారిని నడిపించిన ఆ దేవాది దేవుడే నేడు మనకును తోడై ఉండి మనలను బలపరిచి నడిపించాలంటే మొదటిగా ఆయన దృష్టికి నిర్దోషమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మన దేవుడు పరిశుద్ధుడు. మనలో పాపమున్న ఎడల ఆయన మనలను విడిచిపెడతారు. మన పాపమును బట్టి ఆయన మన మనవులను ఆలకించరు. మనకు మేలు కలగకపోవుటకు మన పాప దోష అతిక్రమ క్రియలే కారణము. కాబట్టి మన పాపములను, మన దోషములను ఆయన ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన ద్వారా కనికరించబడదాము. రెండవదిగా, మనము జీవించునంత కాలము ఆయన ఆజ్ఞలకు విధేయులుగా జీవించాలి. ఆయనకు వ్యతిరేకముగా మనము చేసే ప్రతి పని మనలను మరింతగా దేవునికి దూరం చేస్తుంది. యుగ సమాప్తి వరకు సదాకాలము ఆయన మనకు తోడుగా ఉండునట్లు మనము సమస్త విషయాల్లో దేవుని దృష్టికి అనుకూలముగా నడుచుకుందాము.
నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మమ్మను విడువక ఎడబాయక సదాకాలము మాకు తోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని మీ కృపను పొందుకునే భాగ్యమును నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.